మా ఆయనకి నేను పప్పన్నంలాగా కనపడతానంటండి.
పక్కోడిభార్య బిర్యానీలా కనపడుతుందిగా.
మనశ్శాంతి ఎలా లభిస్తుంది?
యోగా, ధ్యానం ద్వారా.
పెట్రోల్ అసలు ధరెంత?
34 రూపాయలు. అయితే కేంద్ర పన్ను, రాష్ట్ర పన్ను, డీలర్ లాభం మొత్తం కలిపి దాదాపు 90 రూపాయలు. ప్రతి పెట్రోల్ బంకు ఈ విధంగా వివరించే బోర్డును ప్రదర్శించాలి. అప్పుడు ప్రజలకు సమస్య ఎక్కడుందో అర్థమవుతుంది.
తల్లి లేకపోతే జీవం లేదు.
తండ్రి లేకపోతే జీవితం లేదు.
గురువు లేకపోతే జీవితానికి వెలుగు లేదు.
గురువు లేకపోతే జీవితానికి వెలుగు లేదు.
గురువు గొప్పదనం చెప్పబ్బాయ్.
అక్షరాలు దిద్దించి జీవితాన్ని మలుపు తిప్పుతాడు. కోపగించుకుని మన బాధ్యతను పెంచుతాడు. చేతి మీద కొట్టి చేతికి పదును పెడతాడు. ప్రశ్నలడిగి ప్రపంచాన్ని పరిచయం చేస్తాడు. పరీక్ష పెట్టి ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తాడు. మార్కులిచ్చి నీలో సామర్థ్యం నింపుతాడు. నిన్నొక మహత్తర శక్తిగా మలుస్తాడు. కాలం వెనక్కి వెళితే మళ్ళీ నేను మా మోసా మాస్టర్తో దెబ్బలు తింటాను. ఆయన అనురాగానికి పాత్రుణ్ణి అవుతాను. ఇది గురువు గొప్పతనం.